ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారు గురువారం ధర్మాజీగూడెం మఠం గూడెం సహకార సంఘాల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతుల ఆర్థిక అభివృద్ధికి సహకార సంఘాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని, వాటికి ఆదర్శ సంఘాలుగా మారుస్తామని ఆయన పేర్కొన్నారు. లాభాల బాటలో కాకుండా సమర్థవంతంగా వ్యవహరించేందుకు కార్యవర్గ సభ్యులు ఉత్సాహంగా పనిచేయాలని కోరారు. ఈ సంఘాలు నియోజకవర్గంలో రైతులకు ప్రయోజనకరంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
అందరూ కూడా ఎవరి స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరి ప్రార్థించ. కొన్నేళ్ళ మాజీ సర్పంచ్ అయినటువంటి చిలుకుబత్తుల.
ఇవైపోతా ఉంది కుటుంబ ప్రభుత్వం. మరి ఇంత మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్న కుటుంబ ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడు కూడా ఆశీర్వదించాలి. మరి ఇంత చెప్పినట్టు స్వామి గారు, రేపు ఆగస్టు పదిహేను నుంచి స్త్రీ శక్తి మహిళలకి ఏదో ఒక గ్రామం నుంచి ఒక ఇంకో గ్రామానికి వెళ్ళడం కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిన్నా కూడా మీరు ఫ్రీగా మహిళలు రేపు ఆ మన పోలీస్ గారు, మినిస్టర్ గారు మనకి చింతలపూడికి ఒక బస్సు పంపిస్తున్నారు. మరి ఆ బస్సులో మహిళలు కూడా ఎక్కి మరి ఫ్రీ టికెట్ తీసుకొని మరి ఇక్కడ నుంచి ఏలూరు వెళ్ళి అక్కడ నుంచి మిగతా వాళ్ళు కలిపి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు సాయంత్రం ఐదింటికి మరి దీన్ని స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఈ బస్సులన్నీ కలిసి ద్వారకా తిరుమల వెళ్ళి మరి అక్కడి నుంచి కూడా అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని ప్రభుత్వానికి, కానీ ఏదైతే సూపర్ సిక్స్ లో హామీ ఇచ్చారో అది కూడా మరి.